ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై flat 50% discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
పండుగల వేళ సైబర్ నేరగాళ్లు పలువురిని బురిడీ కొట్టిస్తున్నారు. నకిలీ లింకులు, ఈమెయిల్ సందేశాలు పంపి వల విసురుతున్నారు. ఆకర్షణీయమైన లింకులను క్లిక్ చేసినా, ఈమెయిల్ సందేశాలకు స్పందించినా ఇక అంతే సంగతులు. మీ జేబులు గుల్లే, బ్యాంకు ఖాతాలు కూడా ఖాళీ అయిపోతాయి. తాజాగా దీపావళి పండుగ సమీపిస్తూ ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.
సికింద్రాబాద్కు చెందిన 29 ఏళ్ల మహిళకు ఓ షాపింగ్ సైట్కు చెందిన ఎగ్జిక్యూటివ్ని అంటూ ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. గతంలో సదరు మహిళ చేసిన షాపింగ్తో ఐదుగురు ఉత్తమ కొనుగోలుదారుల్లో ఒకరిగా ఎంపికయ్యారని చెప్పాడు. తాము ఇచ్చే ప్రత్యేక బహుమతికి అర్హులయ్యారని, బహుమతి కావాలంటే మరో 5,000 రూపాయలు కొనుగోళ్లు జరపాలన్నాడు. చెల్లించిన డబ్బులకు సంబంధించిన వివరాలు స్క్రీన్ షాట్ పంపాలన్నాడు. అధికారిక సైట్కు బదులు బ్యాంకు ఖాతాకు మరో 9,840 రూపాయలు జీఎస్టీ ఛార్జీల కింద చెల్లిస్తే బహుమతిగా లభించిన ఐఫోన్ 13 పంపిస్తామని మహిళకు తెలిపాడు. ఈ విధంగా మహిళ నుంచి దశల వారీగా 1,40,000 రూపాయలు నేరగాడు బదిలీ చేయించుకున్నాడు. చివరకు మోసపోయానని గ్రహించిన మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పండుగల సమయంలో సైబర్ నేరగాళ్లు పలువురిని ఉచ్చులోకి లాగుతున్నారు. సామాజిక మాధ్యమాల్లో పండుగ నేపథ్యంలో ఆకర్షణీయమైన డిస్కౌంట్ల పేరుతో నకిలీ ఈ కామర్స్ పోర్టల్స్, ఏపీకే ఫైల్స్ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ యాప్స్లకు పంపిస్తున్నారు. ఎలక్ట్రానిక్ పరికరాలు, గ్యాడ్జెట్స్, పండుగ గిఫ్ట్స్ హ్యాంపర్లు అంటూ హోరెత్తిస్తున్నారు. వీటిని క్లిక్ చేస్తే సెల్ ఫోన్లోని సమస్త సమాచారం నేరగాళ్ల చేతిలోకి వెళ్లిపోతోంది. దీంతో పాటు క్రెడిట్, డెబిట్ కార్డుల వివరాలు కూడా తెలుసుకోవడానికి లింకులు పంపుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. దీపావళి బహుమతి లభించిందని, పండుగకు రివార్డులు వచ్చాయని, వాటిని పొందాలంటే లింక్ క్లిక్ చేయాలని కూడా నేరగాళ్లు సెల్ఫోన్లకు సందేశాలు పంపిస్తున్నారు. ప్రాసెసింగ్ ఫీజు కింద స్వల్ప మొత్తం పంపించాలని పేర్కొంటున్నారు. ఇందుకు ఆకర్షితులై ఎవరైనా లింక్ క్లిక్ చేస్తే బ్యాంకు ఖాతాలోని సొమ్ము కొల్లగొడుతున్నారు. ఎవరి నుంచైనా డిస్కౌంట్ల పేరిట ఆఫర్లిస్తున్నట్లు ఫోన్ కాల్స్ వస్తే స్పందించవద్దని, ఒకటికి రెండుసార్లు సరిచూసుకోకుండా ఎటువంటి షాపింగ్ సైట్లను డౌన్లోడ్ చేసుకోవద్దని నిపుణులు సూచిస్తున్నారు.
ఇట్లాంటి యాప్స్లో లేదా స్కీమ్స్లో మీరు నమ్మి ఏదన్నా ఇన్ఫర్మేషన్ మీరు వాళ్ళతో షేర్ చేశారనుకోండి, suppose so and so details, వాళ్ళు మీకు చిన్న కూపన్ కోడ్ ఇస్తుంది, దాని తర్వాత ఇంత 300 రూపీస్ మీకు 5000 ఆఫర్స్ ఇస్తాము, ఇట్లా కూపన్ కోడ్ ఇస్తామని వీళ్ళు మీకు లింక్స్ అన్ని షేర్ చేస్తుంటారు. మీరు పొరపాటున ఇట్లాంటి లింక్స్ని మీరు క్లిక్ చేసుకొని దాంట్లో ఏదన్నా స్మాల్ అమౌంట్ కూడా మీరు వేసేసారంటే వాళ్ళు దాంట్లోంచి మీ కార్డ్ డీటెయిల్స్ లేదంటే మీ బ్యాంక్ అకౌంట్ సమాచారం మొత్తం దాని నుంచి వాళ్ళు తీసుకుంటారు. దాని తర్వాత మీ యొక్క ఆన్లైన్లో ఉన్న పాస్వర్డ్స్ అవన్నీ వాళ్ళు హ్యాక్ చేసుకొని, ఆల్రెడీ చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, దానిలో మీ లీక్డ్ పాస్వర్డ్స్ అనేవి చాలా ఉంటాయి, వాటి నుంచి ఆ పాస్వర్డ్స్ వాళ్ళు తీసుకుంటారు. దాంతో మీ అకౌంట్స్ కాంప్రమైజ్ చేయడము, మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో చేయడం వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి లింక్స్ ఏదైనా వస్తే మీరు ఎప్పుడు ఫస్ట్ క్లిక్ చేయకూడదు. APK based లేదంటే మర్జ్ కాల్ స్కామ్స్ ఇవి కూడా చాలా జరుగుతున్నాయి. ఎవరైనా మీకు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని దీంతో మీకు అన్ని ఆఫర్స్ వస్తాయి అట్లా అని చెప్తే అవి మీరు నమ్మకూడదు. ఆ ఏపీకేస్ని మీరు అస్సలు ఇన్స్టాల్ చేయకూడదు. 2-3 డేస్ బ్యాకే మా దగ్గర వచ్చిన కేసులో ఆల్మోస్ట్ 7-8 ల్యాక్స్ వాళ్ళు పోగొట్టుకున్నారు, just because they have downloaded an APK. దాంట్లోంచి వాళ్ళ ఓటీపీస్ అవన్నీ దానిలో ఆటోమేటిక్గా ఫార్వర్డ్ అయిపోతాయి. ఆ ఏపీకే డౌన్లోడ్ చేసిన వెంటనే అదొక మాల్వేర్, మీ ఫోన్ అనేది హ్యాక్ అయిపోతుంది. దానిలోంచి మీ డేటా అంతా వాళ్ళు తీసుకొని ఈ బ్యాంక్ అకౌంట్స్ ఖాళీ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పండుగల పేరుతో డిస్కౌంట్లు అంటూ సామాజిక మాధ్యమాల్లో వచ్చే ప్రకటనలను నమ్మవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు జాగ్రత్తలు చెబుతున్నారు. క్రెడిట్ కార్డులు, బ్యాంక్ అకౌంట్స్కు సంబంధించిన లిమిట్స్ పెట్టుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
మీ క్రెడిట్ కార్డ్స్, బ్యాంక్ అకౌంట్స్లో లిమిట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎంత దానికి ఎంత ట్రాన్సాక్షన్కి ఎంత లిమిట్ మీరు సెట్ చేసుకోవచ్చు అనేది దీనిలో మీకు ఆప్షన్ ఉంటుంది. అది మీరు సెట్ చేసుకోవాలి. ప్రతి బ్యాంక్ ఈ మధ్య వాళ్ళకి సంబంధించిన మొబైల్ బ్యాంకింగ్ యాప్ ఇస్తుంది. అవి మీరు ఇన్స్టాల్ చేసుకొని దానిలో రిజిస్టర్ చేసుకొని ఉంచుకోవాలి. దాంతో అలర్ట్స్ పెట్టుకోవాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే లిమిట్స్. ఈ డొమెస్టిక్ ట్రాన్సాక్షన్కి ఇంత లిమిట్, POS ట్రాన్సాక్షన్కి ఇంత లిమిట్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి ఇంత లిమిట్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఎక్కువ అవసరం ఉంటే లిమిట్ పెంచేసి యూజ్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ అవి తగ్గించేసుకోవాలి. ఇలా మీరు వాడడం అనేది జనరల్గా పెట్టుకోవాలి.
ఎవరైనా మోసానికి గురైతే టోల్ ఫ్రీ నెంబర్ 1930కు ఫోన్ చేసి కానీ www.cybercrime.gov.in సైట్కు వెళ్లి కానీ ఫిర్యాదు చేయాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.